ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. బ్రహ్మ మనల్ని రక్షించుకాక, మనల్ని పోషించుకాక, మనం శక్తిమంతులం అవుదుము కాక, మనకు తేజస్సు కలుగును కాక, మనలో పరస్పర ద్వేషం లేకుండు కాక అంటూ గురువు తాను శాంతి ప్రార్థన చేసి తన శిష్యుడితో చేయిస్తాడు. గురు శిష్యుల మధ్య ఉన్న అత్యంత ఉత్కృష్టమైన సంబంధాన్ని తెలియచేస్తున్న ఈ అద్భుతమైన శ్లోకం వారి ఇరువురి నడుమ ఉన్న సమభావం మరి సమరస భావాన్ని ప్రస్ఫుటంగా వ్యక్తం చేస్తోంది. జ్ఞానం ఐకమత్యానికి, అజ్ఞానం వైవిధ్యానికి దారితీస్తుంది. ఈ వైవిధ్యం తొలగినప్పుడే ఐకమత్యం కలిగి ఒక దీపం ద్వారా మరో దీపం వెలిగి జ్ఞానం అన్నది వ్యాప్తి చెంది లోకం జ్యోతిర్మయం అవుతుంది. గురువు యొక్క గొప్పదనాన్ని తెలియజేసే Swami Rama గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. Swami Rama తల్లిదండ్రులు. ప్రముఖ హిమాలయ యోగి అయిన Swami Rama తండ్రి గొప్ప పండితుడు, మరి మంచి ఆధ్యాత్మికవేత్త. ఎంతోమంది బ్రాహ్మణులు ఆయనతో చర్చలకు వచ్చేవారు. ఆయన 6 నెలల పాటు హరిద్వార్ సమీపంలోని మానసాదేవి వద్ద dhyanam చేసి అనేక మంది గురువులను దర్శించారు. ఆధ్యాత్మికంగా అది ఆయనకు ఎంతో సహాయపడింది. ఈ 6 నెలల కాలంలో ఇంట్లో వాళ్ళు మరి ఊరిలో వాళ్ళు ఆయన జాడ తెలియక కంగారు పడ్డారు. ఆయన భార్య కూడా ఆయన కోసం ఉపవాసం చేయడం మొదలుపెట్టింది. అయితే వారి గురుదేవులు ఆమెను కంగారు పడవద్దని, తొందరలోనే ఆమె భర్త తిరిగి వస్తాడని, ఆమెకు 43వ ఏట మరి ఆమె భర్తకు 60వ ఏట పుత్ర సంతాన ప్రాప్తి ఉందని చెప్పారు. 2 ఏళ్ల తర్వాత మళ్ళీ అదే గురువు ఇంటికి రాగా Swami Rama తండ్రి పరుగెత్తుకుని వచ్చి, నాదంతా మీకే సమర్పితం, ఏం కావాలి స్వామి అన్నారు. మీ అబ్బాయి అన్నారు గురుదేవులు. మాకు అబ్బాయి లేడే, అయినా ఉంటే వాడు మీవాడే లేండి అన్నారు రామ తండ్రి. 1.5 సంవత్సరం గడిచాక Swami Rama పుట్టారు. ఆ రోజు గురుదేవులు మళ్ళీ వచ్చి బాబును ఇస్తారా అని అడిగారు. రామ తల్లికి ముందు ఇష్టం లేదు, అయినా ఆమె ఇచ్చేందుకు సిద్ధపడింది. ఇప్పుడే వద్దులేండి, తర్వాత తీసుకుంటాను, వీడిని మీ దగ్గరే జాగ్రత్తగా పెంచండి అని గురుదేవులు వెళ్ళిపోయారు. 3 సంవత్సరాల తర్వాత గురుదేవులు మళ్ళీ వచ్చి రామా చెవిలో ఒక మంత్రం చెప్పారు.
ఈ మంత్రం నాకు ముందే తెలుసు అన్నాడు చిన్నారి రామ. ఆ విషయం నాకు తెలుసు, నువ్వు గుర్తుంచుకున్నది నిజమే అని చెప్పేందుకే ఇలా చేశాను అన్నారు గురుదేవులు. రామ కుడి చెవి దగ్గర పుట్టినప్పటి నుంచి ఉన్న రంధ్రాన్ని చూస్తూ రామ తల్లి ఏడ్చేది. అది ఆమెకు గురుదేవులు చెప్పిన గుర్తు. ఎప్పుడో ఒకనాడు మమ్మల్ని వదిలి వెళతావు నువ్వు అని ఆమె తరచూ బాధపడేది. చిన్నప్పటి నుంచి రామాకు అమ్మా నాన్నల కన్నా గురుదేవులపైనే అభిమానం ఎక్కువ. గురుదేవులు పదే పదే రామాకు కలలో కనిపించేవారు. అందువల్ల రామ ప్రతి రాత్రి మేలుకుని ఉండేవారు. గత జన్మలో మిగిలిన పనిని ఈ జన్మలో చేయాలని రామ నిశ్చయించుకొని దీనిని ఆ చిన్నతనంలోనే పదే పదే అందరితో చెప్పేవారు రామ. దాంతో కంగారు పడ్డ తల్లిదండ్రులు పూజారులను, జ్యోతిష్కులను సంప్రదించారు. అప్పుడు గురుదేవులు ఒక వ్యక్తిని పంపించి కంగారు పడవద్దు అనే సందేశాన్ని ఇచ్చారు. గురుదేవుల ఆదరణ. కొన్నాళ్లకు అమ్మా నాన్న మరణించడంతో రామ గురుదేవుల వద్దకు చేరి వారి ఆదరణలో పెరిగారు. గురుదేవులు రామాను నిస్వార్థంగా కన్న బిడ్డలాగా ప్రేమించారు. రామాకు ఎటువంటి ఆలోచన వచ్చినా కూడా ఆయన కనిపెట్టేసేవారు. ఆ విధంగా ఆయన నిర్దేశకత్వం మీద రామాకు ప్రగాఢమైన నమ్మకం ఏర్పడింది. తల్లిదండ్రులు ఏమిస్తారో రామాకు తెలియదు, కానీ గురువుగారు ఏమిస్తారో మాత్రం బాగా తెలుసు. గురువులు ఎన్నడూ ప్రతిఫలం కోరరు. ఇచ్చేందుకు రామా దగ్గర కూడా ఏమీ లేదు. అయితే చదువు చెప్పి క్రమశిక్షణ నేర్పిన గురువుల పట్ల రామాకు ఉన్న ప్రేమ, అభిమానం అపారమైనవి. నిజమైన గురువులు ఏమీ తీసుకోకుండా నిస్వార్థంగా ఉంటారు. శిష్యులకు అన్నీ ఇస్తారు. తండ్రి ప్రాపంచికమైన విషయాలను గురించి ఎక్కువగా చెబుతూ తన సంపదకు కొడుకును వారసుడిగా చేసినట్లే యోగ సాంప్రదాయంలో గురువు తన శిష్యునికి ఆధ్యాత్మిక వారసత్వం ఇస్తాడు. అది దివ్య ప్రేమ. నిజానికి ఆధ్యాత్మిక సంప్రదాయంలో గురువు ఎంత ఇస్తాడంటే దాని ప్రభావానికి పూర్తిగా లోనైన శిష్యుడు అప్పుడే మరో జన్మ ఎత్తుతాడు. రామ తన గురువును గురుదేవులు అనేవారు. అంతకన్నా సార్థకమైన పేరు మరొకటి తోచలేదాయనకు. ఆయన బోధనలో అవాస్తవికమైనవి అంటూ ఏవీ లేవు. ఆయనకి స్వార్థం లేదు. ఆయన మాటలు, చేతలు, మరి మౌనంగా ఆయన చేసే బోధనలు అన్నీ కూడా దివ్య ప్రేమతో నిండినవే. హిమాలయాల్లోని మహాయోగులలో ఆయన ఒకరు. Swami Rama గురుదేవులనెంతో ప్రేమించారు. స్వామి రామాకు గురుదేవులు చెప్పడం ద్వారా కంటే చేసి చూపడం ద్వారానే ఎన్నో సత్యాలు బోధించారు. ఇవ్వడం నేర్చుకో. సాధారణంగా చిన్నపిల్లలు అన్నీ తమకే కావాలనుకుంటారు, ఏవీ ఇతరులకు ఇవ్వరు. చిన్నప్పుడు రామాలో కూడా ఉన్న ఈ ధోరణిని గురుదేవులు సున్నితంగా చెప్పి మాన్పించారు.
Swami Rama హిమాలయాల్లో ఉన్నప్పుడు రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేసేవారు. ఒక చపాతి, కొంచెం కూరగాయలు, గ్లాసుడు పాలు, ఇది ఆయన ఆహారం. ఒకానొక రోజు మధ్యాహ్నం 1 గంటకు ఆయన అన్నం తినేందుకు కూర్చుంటున్నారు. అప్పుడు గురుదేవులు కాసేపు ఉండు అన్నారు. ఎందుకని అడిగారు రామ. ఒక ముసలి స్వామి వచ్చారు, ఆయనకు చాలా ఆకలిగా ఉందట, నీ భోజనం ఆయనకు ఇవ్వు అని ఆజ్ఞాపించారు గురుదేవులు. నేనివ్వను, ఆయన స్వామి అయితే నాకేంటి, నాకు ఆకలిగా ఉంది, మళ్ళీ రేపటి వరకు నాకు ఆహారం ఉండదు కదా అన్నారు రామ మొండిగా. అంత మాత్రాన చచ్చిపోవులే, ఆయనకు ఇవ్వు, నేను చెప్పానని కాదు, ప్రేమగా ఇవ్వు అంటూ ఆదేశించారు గురుదేవులు. నాకు ఆకలిగా ఉంది, నా ఆహారం కోరేవారిపై నాకు ప్రేమ ఎలా సాధ్యం? ఆకలితో నకనకలాడుతున్న రామ మొండిగా వాదించాడు. నీ ఆహారం అతనికి ఇవ్వాల్సిందే అన్నారు గురువు. ఇంతలో ముసలి స్వామి వచ్చారు. ఒంటిపై ఒక దుప్పటి, చేతిలో కర్ర, పాము కోళ్ళు, తెల్లని గడ్డం, ఇది ఆయన రూపం. పర్వతాలలో ఆయన ఒంటరిగా తిరుగుతూ ఉంటారు. రండి, మీ రాక మాకు ఆనందదాయకం, ఇదిగో నా కోసం వీడిని ఆశీర్వదించండి అన్నారు గురుదేవులు. అప్పుడు రామ మొండిగా, నాకు మీ ఆశీస్సులేమి అక్కర్లేదు, నాకు ఆకలిగా ఉంది, అన్నం కావాలి అన్నారు. ఈ బలహీన క్షణంలో నువ్వు అదుపు తప్పితే జీవిత సమరంలో ఓడినట్లే. దయచేసి ఆయనకు ముందు నీళ్ళివ్వు, తర్వాత కాళ్ళు కడిగి అన్నం పెట్టు అన్నారు గురుదేవులు. గురుదేవుల ధోరణి రామకు పూర్తిగా అర్థం కాకపోయినా అయిష్టంగానే ఆయన చెప్పినట్లు చేశారు. అన్నం తిన్నాక స్వామి, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఇకపై నీకు ఆహారం దొరికే వరకు ఆకలి వేయదు, ఇదే నేను నీకిచ్చే వరం అన్నారు. ఆనాటి నుంచి స్వామి రామలో పిల్ల తరహా మొండి ధోరణి నశించింది. స్వార్థం వదిలితే ఇవ్వడంలో ఉన్న హాయి తెలుస్తుంది. స్వార్థపరుడికి ఈ ఆనందం ఉండదు. ప్రపంచమంతటా గొప్ప వారిలో ఉన్న ఉమ్మడిగా కనిపించేది ఈ గుణమే. నిస్వార్థ సేవ లేకపోతే ఏమీ సాధించలేం. ఎంత పాండిత్యం ఉన్నా వృధాయే అంటారు Swami Rama. గురుదేవులకు కానుక. స్వామి రామకు 15 ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు గురుదేవులు ఆయనకు రెండవ దశ దీక్షను ఇచ్చారు. గురు దక్షిణ ఇచ్చేందుకు రామ దగ్గర ఏమీ లేదు. డబ్బున్న వాళ్ళు బుట్టల కొద్దీ పళ్ళు, పూలు, మరి ఎంతో డబ్బు ఇస్తారు. నేనేం ఇవ్వగలను అనుకుని, గురుదేవ, మీకు నేను ఇవ్వగల అత్యుత్తమైన కానుక ఏది అని అడిగారు. ఎండు కట్టెల మోపు అన్నారు గురుదేవులు క్లుప్తంగా. నిజంగా అటువంటిది ఏ శిష్యుడైనా తీసుకొని వస్తే గురువు తంతాడు అనిపించినా రామ ఆయన కోరినట్లే ఇచ్చారు. దీనిని నాకు త్రికరణ శుద్ధిగా ఇవ్వు అన్నారు గురుదేవులు. గురువుగారు ఎంతో తెలివైన వారు, మరి చదువుకున్నవారు. ఈయనకు ఏమైంది ఈవేళ అనుకున్నారు రామ.
అప్పుడు గురుదేవులు, ఎప్పుడైనా నాకు ఇవ్వదగిన అత్యుత్తమైన కానుక ఇదే. ఎవరైనా నాకు బంగారం, వెండి, భూమి, ఇల్లు మొదలైనవి ఇవ్వాలనుకుంటారు, కానీ అవి నా దృష్టిలో విలువలేనివి. ఈ కానుక నువ్వు ఆత్మజ్ఞాన పదంలో నడిచేందుకు సిద్ధంగా ఉన్నందుకు గుర్తు. నా గతాన్ని, దురాలోచనలను జ్ఞానాగ్నితో భస్మం చేయండి గురుదేవా అని అర్థం. ఈ కర్రలను కాల్చి నీ గత కర్మలు నీ భవిష్యత్తును వేధించకుండా చేస్తాను. నీకు సరిక్రొత్త జీవితాన్నిస్తాను. ఇక్కడే ఉండి దివ్య పథాన చరించు అంటూ రామాకు ఆత్మోపదేశం చేశారు గురుదేవులు. చాలామంది గతం గురించే ఆలోచిస్తారు, కానీ వర్తమానాన్ని మాత్రం గుర్తించరు. అదే వారి బాధలకు కారణం అంటారు Swami Rama. దేవుడు మనలోనే ఉన్నాడు. ఒకానొక రోజు Swami Rama, మీరు నన్ను మోసం చేస్తున్నారు, అసలు నేనింకా కుర్రవాడినే అనుకుంటూ మీరు నా నుంచి చాలా దాస్తున్నారు అని నిష్ఠూరపడ్డారు. ఏం దాస్తున్నాను చెప్పు అనునయించారు గురుదేవులు. నాకు మీరు దేవుణ్ణి చూపించడం లేదు. బహుశా మీరు దేవుని గురించి చెప్పగలరే కానీ చూపలేరేమో. మీకు ఆ శక్తి లేదని ఒప్పుకోండి అన్నారు గురుదేవులతో. అలాగా, రేపు ఉదయం నీకు దేవుణ్ణి చూపుతాను, నువ్వు సిద్ధంగా ఉండు అన్నారు గురుదేవులు. మామూలుగా రాత్రి నిద్రకు ముందు ధ్యానం చేయడం రామ అలవాటు. అయితే ఆ రాత్రి ఆయనకు నిద్ర పట్టలేదు. ఉదయం దేవుణ్ణి చూడబోతూ ఉండగా ఇప్పుడు ధ్యానం ఎందుకు అనిపించింది ఆయనకు. తెల్లవారుగానే స్నానం కూడా చేయకుండా వెళ్ళారు. గురుదేవుళ్ళు దేవుణ్ణి చూపుతున్నప్పుడు స్నానం కోసం సమయం వృధా చేయడం ఆయనకి ఇష్టం లేదు. సాధారణంగా వినయం కాస్త తక్కువ అయిన రామ ఆ రోజు అతి వినయంగా గురువు గారికి ఎన్నో మార్లు సాష్టాంగ నమస్కారం చేశారు. ఏమిటి తమాషా, ఎందుకింత భావోద్రేకం అడిగారు గురుదేవులు. మరిచిపోయారా, ఈరోజు నాకు దేవుణ్ణి చూపుతానని ప్రమాణం చేశారు కదా అన్నారు రామ. అసలు దేవుడంటే నీ ఉద్దేశమేమిటి? నీ నిర్వచనం చెప్తే నువ్వు అనుకున్నట్టు చూపుతాను. మనస్సులో దేవుని గురించి నిశ్చితమైన అభిప్రాయం లేకుండానే దేవుణ్ణి చూడాలని ప్రతి వాడు ఉబలాట పడతాడు. అన్వేషించే ముందు లక్ష్యం సరిగ్గా ఉండకపోతే ఏమని అన్వేషిస్తావు? నువ్వు చూసింది దేవుడినే అన్నా నీకు తృప్తి ఉండదు. దేవుడు నీలోనే ఉన్నాడు అన్నా అంతే. నేను దేవుణ్ణి చూపినా కూడా అది కాదు దేవుడు అంటే అప్పుడు నేనేం చేయాలి? అంచేత దేవుడి గురించి నీ ఆలోచనలు చెప్పు, అటువంటి దేవుణ్ణి నీకు చూపుతాను అన్నారు.
ఒక్క నిమిషం నన్ను ఆలోచించుకోనివ్వండి అన్నారు రామ. నీ ఆలోచన పరిధిలో లేడు దేవుడు. ధ్యానానికి వెళ్ళు, సిద్ధమైన తర్వాత నాకు చెప్పు, అప్పుడు చూపుతాను. అబద్ధం కాదు, తప్పక నీకు దేవుణ్ణి చూపిస్తాను, అది నా విధి కదా అన్నారు గురుదేవులు. ఇక రామ ఆలోచనలు మానవ రూపాన్ని దాటిపోవడం లేదు. మొక్కలు, జంతువులు, మనుషులు వగైరాల గురించి ఆలోచించారు. తెలివి, అందం, బలం, శక్తి ఉన్న రూపాన్ని ఊహించుకుని దేవుడంటే ఇలా ఉండాలని అనుకుంటున్నారు. అప్పుడు అర్థమైంది తన కోరిక ఎంత తెలివి తక్కువైనదో. స్పష్టమైన ఆలోచన లేకుండా ఏం చూడగలం అన్న స్పష్టత వచ్చి చివరకు గురుదేవుల దగ్గరకు వెళ్ళి, గురుదేవా, నాకు దుఃఖాలు పోగొట్టి ఆనందం ఇచ్చే దేవుణ్ణి చూపండి అని కోరారు. ఆ సమతా స్థితిని మరి ప్రశాంతతను నీకు నువ్వుగా అలవర్చుకోవాల్సిందే అని చెప్పారు గురుదేవులు. దేవుడిని చూడాలనుకోవడం చీకట్లో వెతుకులాడినట్లే. మనిషి బుద్ధికి పరిమితులున్నాయి. వాటికి లోబడి అది రకరకాల ఆలోచనలు చేస్తుంది. దేవుడంటే ఏమిటో వర్ణించడం ఎవ్వరికి తెలియదు. దేవుడంటే సత్యం, శివం, సుందరం, సృష్టికర్త అని పలు రకాలుగా తోచినట్లు చెప్పవచ్చు. కానీ ఇవేమీ దైవ సందర్శన కోరికను పూర్తిగా తీర్చలేవు. నిజానికి మామూలు కళ్ళతో దేవుని చూడలేం. అంతరాత్మను, అందులో ఉన్న ఆత్మస్వరూపాలను అర్థం చేసుకున్నప్పుడు దేవుడంటే ఏమిటో తెలుస్తుంది అంటారు Swami Rama. అద్భుత యోగి Neem Karoli Baba. స్వార్థం లేకపోవడం అన్నది ఆధ్యాత్మికతకు సంకేతం. అటువంటి నిస్వార్థ వ్యక్తులలో నైనిటాల్కు చెందిన Neem Karoli Baba ఒకరు. ఎవరైనా వారిని చూడడానికి వెళ్ళినా సరే, చూశావుగా, నేను చూశాను, వెళ్ళు అనేవారాయన. ఒకానొకసారి Swami Rama ఆయనతో కూర్చున్నారు. అప్పుడో డబ్బున్న ఆసామి ఒకానొక ఆయన నోట్ల కట్టను ఆయన ముందుంచి, మీకోసమే తెచ్చాను బాబా అన్నారు. బాబా ఆ నోట్లు నేలపై పరిచి ఒకదానిపై కూర్చున్నారు. ఇది మెత్తని పరుపుగా కూడా పనికిరాదు, చలి కాచుకుందామంటే నిప్పు కూడా లేదు, దీనితో నేనేం చేసుకునేది అన్నారాయన. బాబా, ఇది డబ్బు అన్నాడా ధనికుడు ఆశ్చర్యంగా. అలాగా, వెళ్ళి ఈ డబ్బుతో పళ్ళు కొనుక్కురా. బాబా, ఇక్కడ దుకాణాలేవి లేవే, మరి ఇది డబ్బు ఎలా అవుతుంది? నాకు పళ్ళు కొనుక్కునేందుకు కూడా పనికి రాకపోతే ఇది నాకెందుకు అన్నారు బాబా. డబ్బు అందరికీ అవసరమే, అయితే అవసరానికి మించిన డబ్బు ఉండకూడదు అంటాడు రామ. హిమాలయాల్లో జంతు ప్రపంచం, జంతువులకు ఇంద్రియ జ్ఞానం ఎక్కువ. అవి ప్రేమను, ద్వేషాన్ని తెలుసుకుంటాయి. ఎవరైనా వాటికి కీడు తలపెట్టకపోతే అవి ఏమాత్రం హాని చేయవు, ఎంతో ప్రేమగా ఉంటాయి. అడవి జంతువులు కూడా మనుష్యులతో కలిసి ఉండాలని అనుకుంటాయి. హిమాలయాల్లో స్వామి రామకు ఈ ధోరణి కనిపించింది.
అక్కడి జంతువులు రాత్రిళ్ళు పల్లెల దగ్గరకు వచ్చి ఉదయాన్నే అడవికి తిరిగి వెళ్ళేవి. అవి మనుషులకు దగ్గరగా రావాలని చూస్తాయి. అయితే మనిషి క్రూరత్వానికి అవి భయపడతాయి. మనిషి స్వార్థం, ద్వేషం, వ్యామోహం వగైరాలతో తన నిజ ప్రకృతిని పోగొట్టుకుని జంతువులను భయపెడతాడు. అందుకే అవి ఆత్మ రక్షణ కోసం పోరాడతాయి. Swami Rama అడవులలో, పర్వతాలలో తిరుగుతూ ఉన్నప్పుడు ఎప్పుడు సాధువులు, ఋషులు జంతువుల వాత పడడం చూడలేదు. వీరు ప్రమాదాల నుంచి ఆత్మ రక్షణ కోసం ప్రయత్నించరు. ఆత్మ బలం వల్ల నిర్భయత్వం వస్తుంది. భయం లేనివాడే తన చైతన్యాన్ని దాటి విశ్వ చైతన్యంలో ఒకటి అవుతాడు. ఎవరు ఎవరిని చంపగలరు? ఆత్మ శాశ్వతం, శరీరం అశాశ్వతం అన్న భావన హిమాలయ ఋషులలో ఎక్కువ. అందుకే వారు హాయిగా ఉంటారు. పులి గుహలో Swami Rama. Swami Rama నేపాల్ పర్వతాలలో తారాయి భవార్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు రోజుకు దాదాపు 30-40 కిలోమీటర్లు నడిచేవారు. సూర్యాస్తమయం వేళకు మంట వేసుకుని ధ్యానం చేసి తర్వాత విశ్రాంతి తీసుకునేవారు. తర్వాత మళ్ళీ ఉదయం 4 గంటలకు లేచి 10 గంటల వరకు నడిచేవారు. మధ్యాహ్న వేళకు నీళ్లున్న చోట చెట్టు కింద కాసేపు కూర్చుని ఏదో ఒకటి వ్రాసుకుని మళ్ళీ మధ్యాహ్నం 3:30 నుంచి రాత్రి 7 గంటల వరకు నడిచేవారు. చెప్పులు ఉండేవి కావు. ఒక కంబళి, పులితోలు, ఒక నీటి చెంబు మాత్రమే వెంట తీసుకువెళ్ళేవారు. ఒకానొక రోజు సాయంకాలం 6 గంటలకు ఆయన బాగా అలసిపోయి ఏదైనా గుహలో విశ్రాంతి తీసుకోవాలనుకుని దగ్గరగా కనిపించిన గుహలో కంబళి పరుచుకుని పడుకున్నారు. కళ్ళు మూశారో లేదో 3 పులి పిల్లలు ఆయన దగ్గరకు వచ్చి చిన్నగా అల్లరి చేయడం మొదలుపెట్టాయి. అవి రామాను తమ తల్లిగా అనుకున్నాయి. వాటికి ఆకలిగా ఉంది. వాటి వయసు బహుశా 12-15 రోజులు ఉంటాయేమో. కొన్ని నిమిషాలు వాటిని నిమురుతూ అలా ఉండిపోయారాయన. లేచి కూర్చుని చూస్తే ఇంకేముంది, గుహద్వారం దగ్గర తల్లి పులి నిలబడి ఉంది. అది తన మీద పడుతుందేమో అని భయపడ్డారాయన. తర్వాత ఆ పిల్లలకు హాని చేసే ఉద్దేశం నాకు లేదు, ఆ పులి గుహ ద్వారాన్ని వదిలిపెడితే నేను బయటకు వెళ్ళిపోతానని గట్టిగా అనుకున్నారు. వెంటనే ఆ పులి ద్వారాన్ని వదిలి వెళ్ళింది. అప్పుడు రామ గుహ బయటకు వెళ్ళిపోయారు. ఆయన కొంచెం దూరం వెళ్ళగానే ఆ పులి తన పిల్లల దగ్గరికి వెళ్ళింది. ఇటువంటి అనుభవాల వల్ల ఎవరికైనా భయం పోతుంది. జంతువులకు మనుషులకు మధ్య ఉన్న ఐక్యత కూడా అర్థమవుతుంది. ప్రమాదం, భయం అనే భావాలు వచ్చినప్పుడే జంతువులు ఎదురు తిరుగుతాయి. మనుషుల బంధాలన్నీ షరతులతో కూడినవి. మనం మనస్సులోని మనలోని తత్వాన్ని మరిచి మన చుట్టూ గోడలు కట్టుకుంటాం. తర్వాత చుట్టూ ఉన్న వారితో సంబంధాలు పోగొట్టుకుంటాం. ఇతరులతో ఉన్న సంబంధం గురించి సూక్ష్మంగా ఆలోచిస్తే ఆత్మజ్ఞానం పెద్ద ప్రయత్నం లేకుండానే లభిస్తుంది అంటారు Swami Rama. త్యాగపదం కర్మపథం. గురుదేవులు స్వామి రామాను సర్వసంగ పరిత్యాగి కావాలని ఎప్పుడూ కోరలేదు. అన్నీ అనుభవించు, నీకు కావలసినవి నిర్ణయించుకో, నా నుంచి ఏమైనా నేర్చుకో, అయితే స్వతంత్రంగా ఎదుగు, నా సాయం కావాలన్నప్పుడల్లా నేను ఇక్కడే ఉంటాను అంటారు. ప్రాపంచిక విషయాలతో రామాను ప్రలోభ పెట్టే ప్రయత్నాలు ఆయన చాలానే చేశారు. ప్రపంచంలోకి వెళ్ళు, పెద్ద ప్రభుత్వ ఉద్యోగివికా, నాతోనే ఉండిపోయి నేనేం కావాలనుకుంటే మంచిది కాదు. నువ్వు ప్రపంచంలో స్థిరపడమే నాకు ఇష్టం, నీకు కావలసినంత డబ్బిస్తాను అన్నారు. నాకు కావలసింది అది కాదు అన్నారు రామా నిశ్చయంగా. నిశ్చయంగా అంతేనా అంటూ పర్వతాలపైకి తీసుకువెళ్ళి నీకు నగలంటే ఇష్టం కదూ అని అడిగేవారు గురుదేవులు. నిజమే, రామాకు అందమైన వస్తువులంటే వ్యామోహం ఉంది. రామాలో దాగిన కోరిక ఆయనకు తెలుసు. చూడు ఇక్కడ దీన్ని చూడు అన్నారు. ఆశ్చర్యం, రామ ముందు నగల గుట్ట ఉంది. రామ నమ్మలేక కళ్ళార్పి మరీ మరీ చూశారు. అది భ్రమ కాదు, నిజమే. వెళ్ళు, నీకు కావలసినవి తీసుకో, అవి అసలైన నగలే, నాది హామీ, అవి నీకే తీసుకో. నువ్వు ఇప్పుడు దేశంలోనే అందరికన్నా ధనవంతుడివి, ఇక వెళ్ళు, నేను పర్వతాలలో చాలా దూరం వెళ్ళాలి అన్నారు గురుదేవులు. రామ కళ్ళ వెంబడి కన్నీరు ధారగా కురిసింది. నన్ను విసిరివేయాలనుకుంటున్నారా? మీకు బదులుగా నేను నగలు కోరుకోవాలా? వద్దు, నేను మీతోనే ఉంటాను అన్నారు. సరే, నాతోనే ఉండాలంటే అక్కడ చూడు, ఈ మంటల ద్వారా వెళితే నువ్వు నన్ను అనుసరించినట్లే. దేన్ని ఎన్నుకుంటావు? నువ్వే నిర్ణయించుకో. ప్రపంచంపై నీ కోరిక ఎంత ఉంది, ఆ జ్యోతి మీద ఎంత ఉంది అన్నారాయన. నాకు ప్రలోభాలు వద్దు, అగ్ని కావాలి, నేను మళ్ళీ పుట్టాలి, వేరే మార్గం లేదు అన్నారు రామ. ఈ విధంగా ఆయన వైరాగ్య పదాన్ని ఎంచుకున్నారు. ఆత్మజ్ఞాని ఉరియా బాబా. బృందావనంలో ఉరియా బాబా అనే యోగి ఉండేవారు. ఆయన ఆత్మజ్ఞాని పండితుడు. గురుదేవుల ఆదేశం మేరకు Swami Rama ఆయనను కలిశారు. రామ వెళ్ళేసరికి అక్కడ చాలామంది బాబా కోసం ఎదురు చూస్తున్నారు. రామాను రమ్మని పిలిపించారాయన. ఉరియా బాబా పొట్టిగా ఉండేవారు. అప్పటికి ఆయనకు 65 సంవత్సరాలు. ఉత్తర భారతదేశంలో గొప్ప పండితుడిగా ఆయనకు ఎంతో పేరు ఉంది. రామాను ఆయన ఎంతో ఆదరించారు. వాళ్ళిద్దరూ కలిసి ప్రతిరోజు సాయంకాలం యమునా తీరంలో సంధ్య వార్చేవారు. ఒకానొక రోజు రామ ఆయనను, ఈ ప్రపంచంలో ఉండడం కన్నా లోకాన్ని త్యజించడమే మేలంటారా? ఏది సరైన మార్గం అని అడిగారు.
ఉరియా బాబా సమాధానం చెబుతూ, మనిషి చేతిలో ప్రాపంచికమైన వస్తువులేమున్నాయి కనుక పరిత్యజించక్కర్లేదు. అన్నీ మనకే కావాలి అనే గుణాన్ని పరిత్యజిస్తే చాలు. మనం ఈ లోకంలో ఉన్నా బయట ఉన్నా పెద్ద తేడా లేదు. ప్రాపంచిక విషయాలపై వ్యామోహమే బాధలకు కారణం. వ్యామోహం లేని వారికి కర్మ విమోచనం సులభం. కర్మ మార్గంలో పనులను శ్రద్ధగా నేర్పుగా చెయ్యాలి. సన్యాసి తన లక్ష్యాన్ని వదిలి చాలా దూరం వెళ్తాడు. అయినా అతడు కూడా ముఖ్యమైన విధులను నెరవేర్చాల్సిందే. గృహస్థులు తమ విధులను నెరవేర్చాలి. తాము చేసే పనుల యొక్క ఫలితాలను ఆశిస్తూ స్వార్థం పెంచుకునేవారు తమకు తామే బాధ బందీలు సృష్టించుకుంటున్నారు. వాటి నుంచి బయటపడడం కష్టం కాబట్టి వ్యామోహాన్ని వదులుకోలేకపోతే మాత్రం బాధలు తప్పవు. గృహస్థులకు అంతే, మరి సన్యాసులకు అంతే అంటారు. ఎవరి పనులు వారు చేయడమే జీవిత పరమార్థం. కర్మ మార్గమైన కర్మ ఫల త్యాగ మార్గం అయిన ఆత్మ విమోచనానికి ఒకే విధంగా సాయపడే రెండు మార్గాలే. ఒకటి త్యాగపథం కాక మరొకటి విజయ పథం అంటారు Swami Rama. ఆధ్యాత్మిక రంగంలో Swami Rama కృషి. Swami Rama ప్రయాగ, వారణాసి విశ్వవిద్యాలయాల్లోనూ మరి ఇంగ్లాండ్ దేశంలోని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోనూ ఉన్నత విద్యను అభ్యసించారు. 24వ ఏటనే దేశ ఆధ్యాత్మిక పీఠాలలో ముఖ్యమైన దక్షిణ భారతదేశంలోని కరవీర పీఠానికి శంకరాచార్యులుగా నియమితులై దేశంలోని అతి ప్రతిష్టాత్మక ఆధ్యాత్మిక స్థానం పొందారు. ఆనాటి ఆధ్యాత్మిక కట్టుబాట్లను తనదైన పద్ధతిలో ఎంతగానో ప్రభావితం చేసి అర్థం లేని కర్మకాండలను, లాంఛనాలను త్రోసిపుచ్చి సంఘంలోని అన్ని వర్గాల వారిని ఆధ్యాత్మికతకు దగ్గర చేశారు. ఇందుకోసం వారు జాతి, కుల, మత వివక్షత లేకుండా అందరికీ ఆలయాల్లో ప్రవేశం కలిగించారు. ముఖ్యంగా మహిళలను ధ్యాన శిక్షణకు ప్రోత్సహించారు. హిమాలయాలకు తిరిగి వెళ్ళి తన యోగాభ్యాసాలను మరింత ఉన్నత స్థాయిలో ఆచరించే నిమిత్తం 1952వ సంవత్సరంలో ఈ అత్యున్నత పదవిని మరి ఈ పరపతిని ఆయన తృణప్రాయంగా పరిత్యజించారు. ఆధ్యాత్మిక పరంగా ప్రాక్ పశ్చిమ దేశాల సమన్వయం. ఆధ్యాత్మిక అభ్యాసాలతో పాటు మానవ శ్రేయస్సు కోసం పాటుపడాలన్న దృఢ నిశ్చయంతో Swami Rama ప్రత్యేకించి ప్రాక్ పశ్చిమ దేశాల సమన్వయం కోసం హిమాలయ ఆరామాలను వదిలిపెట్టారు.
తన గురుదేవుల ఆశీస్సులతో వారు ప్రాచ్య దేశాల వేదాంత తత్వ మనోవిజ్ఞాన శాస్త్రాల అభ్యాసం ప్రారంభించి లండన్ మహానగరంలో వైద్య సలహాదారునిగా, మాస్కో మహానగరం పారా మనోవిజ్ఞాన శాస్త్ర పరిశోధనలో తోడ్పడ్డారు. తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చి ఋషికేశ్లో ఆశ్రమాన్ని స్థాపించారు. 1969వ సంవత్సరంలో అమెరికా సంయుక్త రాష్ట్రాలకు తన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని తీసుకుని వెళ్ళి తూర్పు దేశాల ఆధ్యాత్మిక సంపదను పశ్చిమ దేశాల నవీన చికిత్సా విధానాలతో మేళవించారు. అమెరికాలో Himalayan International Institute of Yoga Science and Philosophy, ఇండియాలో హిమాలయన్ హాస్పిటల్ ట్రస్ట్ వంటి ఎన్నో జాతీయ అంతర్జాతీయ సంస్థలను స్థాపించారు. ఆధ్యాత్మిక రంగంలో తమదైన విప్లవాత్మకమైన ముద్రను వేసిన Swami Rama 1996వ సంవత్సరంలో తమ భౌతిక దేహాన్ని విడిచారు. The book of living with the Himalayan masters. జయ హో Swami Rama, జయ జయ హో Himalayan masters. Thanks for watching my dear friends. Please like, share, subscribe our YouTube channel. Thank you, thank you, thank you.